ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లు చాన్నాళ్ళుగా ఓ తీపి కబురు కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ప్రభుత్వం నుండి గుడ్ న్యూస్ అందుతుందా అని వెయిట్ చేస్తున్నారు. ఎట్టకేలకు ఆ క్షణం వచ్చేసింది. టీచర్లకు సర్కార్ శుభవార్త చెప్పేసింది. త్వరలో న్యూ ఇయర్ నేపథ్యంలో వాళ్ళ కోసం ఓ గిఫ్ట్ను రెడీ చేసింది. అదే పదోన్నతులు. టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియను పాఠశాల విద్యాశాఖ మొదలుపెట్టింది. ఈ మేరకు ఏపీ వ్యాప్తంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హులైన సెకండరీ గ్రేడ్ టీచర్ల లిస్టును అధికారులు ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రమోషన్ల ప్రక్రియకు సంబంధించి శనివారం సాయంత్రం మూడు గంటలలోపు ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని జిల్లా విద్యాశాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాన్ని టీచర్లు గమనించాలని సూచించారు. మొత్తానికి ఈ విధంగా కొత్త ఏడాదికి ముందు మున్సిపల్ స్కూళ్ళలో పనిచేసే పనిచేసే ఉపాధ్యాయులకు సర్కార్ నుంచి తీపి కబురు అందింది. కాగా మున్సిపల్ పాఠశాలకు సంబంధించి ఇటీవల కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. మున్సిపల్ స్కూళ్లలో కారుణ్య నియామకాలకు రూట్ క్లియర్ చేసింది. మున్సిపల్ పాఠశాలకు సంబంధించిన కారుణ్య నియామకాల అమలుపై ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. ఈ నియామకాల అమలుకు చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. ఈ తరహా నియామకాలకు సంబంధించి రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అనారోగ్యానికి గురైన, మృతి చెందిన టీచర్ల కుటుంబ సభ్యులు దరఖాస్తుల మీద చర్యలు తీసుకోవాలని ఉత్తర్వులో సూచించింది. ఏపీ వ్యాప్తంగా ఉన్న మొత్తం రెండు వేల నూట పద్నాలుగు పురపాలక పాఠశాలలో ఉపాధ్యాయులకు ఈ రూల్స్ వర్తిస్తాయని సర్కార్ ఉత్తర్వులో స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లకి ప్రమోషన్లు రాబోతున్నాయండి. టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియను పాఠశాల విద్యాశాఖ మొదలుపెట్టిందండి. ఈ మేరకు ఏపీ వ్యాప్తంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హులైన సెకండరీ గ్రేడ్ టీచర్ల లిస్టును అధికారులు ఆన్లైన్లో అందుబాటులో ఉంచడం జరిగింది. మొత్తానికి ఈ విధంగా కొత్త ఏడాదికి ముందు మున్సిపల్ స్కూళ్ళలో పనిచేసే ఉపాధ్యాయులకు సర్కార్ నుంచి తీపి కబురు అందింది. అలాగే మున్సిపల్ స్కూళ్ళలో కారుణ్య నియామకాలకు రూట్ క్లియర్ చేసిందండి. ఈ తరహా నియామకాలకు సంబంధించి రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అనారోగ్యానికి గురైన, మృతి చెందిన టీచర్ల కుటుంబ సభ్యులు దరఖాస్తుల మీద చర్యలు తీసుకోవాలని ఉత్తర్వులు సూచించిందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you.